Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. చాకలి ఐలమ్మ తెలంగాణ వీర వనిత చిట్యాల ఐలమ్మ. చాకలి ఐలమ్మగా గుర్తింపు పొందిన తెలంగాణ ఉద్యమకారిణి వీర వనిత, తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరమాత, సామాజిక ఆధునిక పరిణామానికి నాంది పలికిన శ్రీ ధైర్యశాలి. రెండు వేల ఇరవై రెండు నుండి తెలంగాణ ప్రభుత్వం ఐలమ్మ జయంతిని అధికారికంగా నిర్వహిస్తుంది. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కృష్ణాపురం గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున ఓరగంటి మల్లమ్మ సాయిలకు నాలుగవ సంతానంగా చాకలి ఐలమ్మ జన్మించింది. వీరిది వెనుకబడిన కుటుంబం. చాకలి కులవృత్తే వారికి జీవనాధారం. పాలకుర్తికి చెందిన చిట్యాల నర్సయ్యతో ఐలమ్మ బాల్య వివాహం జరిగింది. వీరికి ఐదుగురు కుమారులు: సోమయ్య, లచ్చయ్య, ముత్తిలింగయ్య, లక్ష్మీ నర్సయ్య, ఉప్పలయ్య. కుమార్తె సోమ నర్సమ్మ. మధ్యకాలంలో విస్నూర్లో దేశ్ముఖ్ రజాకార్ల అరాచకాలపై ఎదురు తిరిగి ఎర్ర జెండా పట్టింది ఐలమ్మ. అగ్ర కులాల స్త్రీలు, దొరసానులు తమను కూడా దొర అని ఉత్పత్తి కులాల చేత పిలిపించుకునే సంస్కృతి చరమ గీతం పాడిన వారిలో ఐలమ్మ ముందంజలో ఉన్నారు. దొర అని పిలవకపోతే ఉన్నత కులాలతో పాటు వారి అనుంగ ఉంపుడు కత్తెలతో కూడా ఉన్న రాక్షస ప్రవృత్తి అనేక పీడన రూపాలలో బయటకు వచ్చేది. వెనుకబడిన కులాల మీద ఆ పీడన రూపాలు విరుచుకుపడేవి. తమను దొర అని పిలవని ఉత్పత్తి కులాల స్త్రీల మీద తమ భర్తలను ఉసిగొల్పి దగ్గరుండి అఘాయిత్యం చేయించేవారు. ఈ భూమి నాది, పండించిన పంట నాది, తీసుకువెళ్ళడానికి దొరెవ్వరు, నా ప్రాణం పోయాకే ఈ పంట భూమి మీరు దక్కించుకోగలరు అంటూ మాటల్ని తూటాలుగా మలుచుకొని దొరల గుండెల్లో బడబాల్గిన రగిలిన తెలంగాణ రైతాంగ విప్లవాన్ని చాకలి ఐలమ్మ. మల్లంపల్లి మగ్ధేదారు ఉత్తమరాజు కొండలరావుకు పాలకుర్తిలో నలభై ఎకరాల భూమి ఉండగా ఐలమ్మ కౌలుకు తీసుకుంది. కొండలరావు తల్లి జయప్రదాదేవి ఐలమ్మకు భూమి సాగు చేసుకునేందుకు అనుమతిచ్చింది. ఆ భూమిలో నాలుగు ఎకరాలు సాగు చేశారు. పాలకుర్తి పోలీస్ పటేల్ వీరమనేని శేషగిరిరావుకు ఐలమ్మ కుటుంబానికి విరోధం ఏర్పడింది. జీడి సోమనర్సయ్య నాయకత్వంలో ఆంధ్ర మహాసభ ఏర్పడింది. ఐలమ్మ ఆ సంఘంలో సభ్యురాలు. పాలకుర్తి పోలీస్ పటేల్ శేషగిరిరావు ఐలమ్మను కుటుంబంతో వచ్చి తన పొలంలో పనిచేయాలని ఒత్తిడి చేయడంతో పనిచేయడానికి నిరాకరించింది. పాలకుర్తి పట్వారీ పప్పులుడకక ఐలమ్మ కుటుంబం కమ్యూనిస్టుల్లో చేరిందని విసునూర్ దేశముఖ్ రాపాక రామచంద్రారెడ్డికి ఫిర్యాదు చేశాడు. కేసులో అగ్ర నాయకులతో పాటు ఐలమ్మ కుటుంబాన్ని ఇరికించారు. అయినప్పటికీ న్యాయస్థానంలో తీర్పు దేశ్ముఖ్కు వ్యతిరేకంగా వచ్చింది.
ఐలమ్మ కుటుంబాన్ని ఆర్థికంగా దెబ్బతీస్తే సంఘం పట్టు కోల్పోతుందని భావించిన దేశ్ముఖ్ పోలీస్ పటేల్ను పిలిపించుకొని ఐలమ్మ కౌలుకు తీసుకున్న ఉత్తమరాజు జయప్రదాదేవి భూమిని తన పేరున రాయించుకున్నాడు. భూమి తనదని, పండించిన ధాన్యం తనదేనని పంటను కోసుకురమ్మని వంద మందిని దేశ్ముఖ్ పంపాడు. ఆంధ్ర మహాసభ కార్యకర్తలు వరిని కోసి వరి కట్టం కొట్టి ధాన్యాన్ని ఐలమ్మ ఇంటికి చేర్చారు. భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, చకిలం యాదగిరిలు సైతం ధాన్యపు బస్తాలను భుజాలపై మోశారు. కొండా లక్ష్మణ్ బాపూజీ సహకారంతో ఐలమ్మకు అనుకూలంగా తీర్పు వచ్చింది. రజాకార్ల ఉపసేనాధిపతి అయిన దేశ్ముఖ్ రెండుసార్లు పరాజయం పాలయ్యాడు. ఐలమ్మ ఇంటిని కూడా తగులబెట్టారు. ధనాన్ని ధాన్యాన్ని ఎత్తుకెళ్లారు. ఐలమ్మ కూతురు సోమ నరసమ్మపై అత్యాచారానికి పాల్పడ్డారు. ఐలమ్మ కుమారులు ముగ్గురు పాలకుర్తి కమ్యూనిస్టు నాయకత్వం ఇంటిని కూల్చి అదే స్థలంలో మొక్కజొన్న పంటలు పండించారు. అనేక రకాలుగా నష్టపోయినప్పటికీ ఐలమ్మ కుటుంబం ఎర్ర జెండాను వీడలేదు. ఈ దొరగాడు ఎంతకంటే ఇంకా నన్ను ఏ విధంగా నష్టపెట్టగలడు అని తనలో తాను ప్రశ్నించుకున్నది. నీ దొరోడు ఏం చేస్తాడ్రా అని మొక్కవోని ధైర్యంతో రోకలి బండ చేత బూని గూండాలను తరిమి కొట్టింది. కాలినడకన వెళ్లి దొరకు సవాల్ విసిరింది. ఐలమ్మ భూ పోరాటం విజయంతో పాలకుర్తి దొర ఇంటిపై కమ్యూనిస్టులు దాడి చేసి ధాన్యాన్ని ప్రజలకు పంచారు. అలాగే తొంభై ఎకరాల దొర భూమిని కూడా ప్రజలకు పంచారు. ఐలమ్మ భూ పోరాటంతో మొదలుకొని సాయుధ పోరాటం చివరి వరకు నాలుగు వేల మంది ఉత్పత్తి కులాల వారు అమరులయ్యారు. పది లక్షల ఎకరాల భూమి పంపకం జరిగింది. పది తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మరణించిన ఐలమ్మ రాబోయే తరాలకు స్ఫూర్తిగా నిలిచారు.